హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mythili Spiritual Talks. మనము కొద్ది రోజులుగా ప్రశాంతంగా నిద్రపోతున్నాం. కానీ మన దేశ సైనికులు మాత్రము శత్రువులతో పోరాడుతూ రాత్రిపూట కూడా శత్రువులను చీల్చి చెండాడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే మన దేశం యొక్క స్థిరత్వానికి, సౌభాగ్యత్వానికి ఏమి చేయాలి అని కంచి కామకోటి పీఠం వారైనటువంటి శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారిని కొంతమంది పండితులు వెళ్ళి అడిగినారు. అప్పుడు స్వామివారు ఒక సంకల్పం ఇచ్చి ఆ సంకల్పంతో పాటుగా కొన్ని స్తోత్రాలను మన యొక్క దేశ నాయకులకు, అదేవిధంగా శత్రు సైన్యాన్ని చీల్చి చెండాడుతున్నటువంటి మన భారతదేశ సైనికులకు శక్తినిచ్చేదానికోసము కొన్ని స్తోత్రాలను స్వామివారు వివరించారు. వాటిని పారాయణ క్రమంలో చేసేటువంటిటప్పుడు ఒక చిన్న సంకల్పాన్ని కూడా స్వామివారు ఇచ్చారు. అయితే ఆ చిన్న సంకల్పం చెప్పుకొని అందరూ కూడా ఈ స్తోత్ర పారాయణంలో ఏదో ఒకటి మీకు వీలైనటువంటి దానిని, ఒకవేళ బాగా వచ్చినటువంటి స్తోత్ర పారాయణాలు టైం ఉండి చేయగలిగేటువంటి వాళ్ళు ఉంటే ఆ స్వామి చెప్పిన 3 స్తోత్ర పారాయణాలను కూడాను మీరు పారాయణం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఆ స్వామి చెప్పినటువంటి స్తోత్రాలలో మొదట సంకల్పం స్వామి ఏమి చెప్పినారు అంటే, అఖండ భారత సుస్థిరత్వ స్థిరత్వ సిద్ధ్యర్థం సర్వేషాం సనాతన ధర్మ సముపార్జనార్థం శత్రుమూక వినాశనార్థం భారతీయానాం ఐక్యతో సిద్ధ్యర్థం పారాయణం కరిష్యే అని స్వామి చెప్పినారు. ఆ చెప్పినటువంటి దాంట్లో మొదటిది అర్జునకృత దుర్గా స్తోత్రము. ఇది చాలా చిన్న స్తోత్రము, చాలా సులభంగానే ఉంటుంది, ఎవరైనా పారాయణం చేయొచ్చు. అదేవిధంగా రెండోది అప్పయ్య దీక్షితులు రచించినటువంటి దుర్గా చంద్రకళా స్తోత్రం, దీన్ని కూడా పారాయణం చేయమని చెప్పినారు స్వామి. మూడవది లింగ పురాణములో శ్రీ మహావిష్ణుకృత శివ సహస్రనామ స్తోత్రం పారాయణం చేయమని చెప్పినారు. ఈ 3 స్తోత్రాలలో ఏ ఒక్కటి వీలైనా కూడా ప్రతి ఇంటిలోనూ స్తోత్ర పారాయణం జరిగి మన దేశ సైనికులకు, మన నాయకులకు మంచి శక్తిని ఇవ్వాలని మనం మనస్ఫూర్తిగా ఆ తల్లిని, ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మన దేశము అఖండంగా వెలుగొందాలని మనం కోరుకుందాం. శ్రీమాత్రే నమః.